హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe yummy egg gravy పులుసు అండి. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. తమిళనాడు స్టైల్ ఎగ్ పులుసు అండి ఇది, చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన ఛానల్ ఎగ్ పులుసు ఉంది, అది మన ఆంధ్ర స్టైల్ ఎగ్ పులుసు, ఇది తమిళనాడు స్టైల్ ఎగ్ పులుసు అండి. ఎంత ఎమ్మిగా ఒక్క గుడ్డు పెట్టుకొని కొంచెం అన్నం పెట్టుకొని వేడి వేడిగా తింటుంటే ఎంత బాగుంటుందండి ఈ గ్రేవీ, అంత బాగుంటుందండి. కొంచెం చింతపండు పులుసు యాడ్ చేశాను అంతేను. ఇప్పుడు మనం ఫస్ట్ ఎగ్స్ బాయిల్ చేసుకుందామండి. మనకి ఎగ్ కర్రీ చేయాలంటే ఫస్ట్ కావాల్సిన ఎగ్సే కదండి. ఆ ఎగ్స్ని మనం ఒక గిన్నెలో పెట్టుకొని బాయిల్ చేసుకుందాము. అవి ఒక పక్కన బాయిల్ అవుతూ ఉంటాయి. మనం అంతలోకే ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని దాంట్లో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కువగా ఎర్రగడ్డలు టమోటాలు కోసి పెట్టుకుందాము. నేను కోసి పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యిందండి. ఇప్పుడు కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, కొంచెం మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు వేసుకుని చిటపట అనేదాకా ఫ్రై అవనండి అండి. చిటపట అంటే మనకు చేదు అనేది రాకుండా ఉంటే, అవి యాగకుండా ఉంటే మనకు చేదు అనేది వస్తుంది నవిలినప్పుడు. సో చిటపట అయిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, నేను కట్ చేయలేదండి, రెండుగా కట్ చేసేసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ ఒకటి పెద్ద స్లైసెస్గా కట్ చేసుకుని అది యాడ్ చేసేసుకున్నాను. ఆనియన్ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, పులుసు కాబట్టి. మామూలుగా మసాలా గ్రేవీస్కి అయితే మనకు ఆనియన్స్ బాగా వేగితే దాని టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం గ్రేవీ థిక్నెస్ కోసం నేను ఒక టమోటా ఒక ఆనియన్ మిక్సీ పట్టుకున్నాను పేస్ట్ మాదిరిగా. ఒక ఆనియన్ తిరగమాతలో వేసుకున్నాను. ఇది ఆనియన్ చూసారుగా, ఈ మాత్రం వేగితే చాలు. దీంట్లో ఒక టమోటా వేసాను, ఒక టమోటా ఒక ఆనియన్ ఆయిల్ వేసి కుక్ చేశానండి. ఒక ఆనియన్ ఒక టమోటా అలా పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ దీంట్లో వేసేసుకొని బాగా కుక్ అవ్వనియాలి ఆయిల్లో మనం. ఎందుకంటే ఇలా చేసింది కొంచెం గ్రేవీ అనేది థిక్గా వస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుందండి, మరీ పులుసు పులుసుగా తపకలుగా లేకుండా. సో అందుకని నేను కొంచెం ఒక టమోటా ఒక ఆనియన్ వచ్చి మిక్సీ పట్టుకున్నాను. చూసారుగా, ఇదంతా బాగా ఆయిల్లో బాగా మిక్స్ చేసి కుక్ అవనియండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ కుక్ చేసుకోవాలి. హైలో పెడితే మసాలా మాడిపోతుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు, మీ కర్రీకి క్వాలిటీని బట్టి మీ టేస్ట్ని బట్టి కల్లుప్పు యాడ్ చేసుకుని, నేను కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. మా కర్రీ క్వాలిటీని బట్టి నేను కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా ఆయిల్లో మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం లిడ్ క్లోజ్ చేసుకొని ఒక three to five minutes cook చేయండి. మిడిల్ మిడిల్ కలుపుతూ ఉండాలి, స్టీల్ బండల్లో అయితే మాడిపోతుందండి. సో అందుకని చూసారు ఆల్మోస్ట్ కుక్ అవుతుంది. మళ్ళీ లిడ్ క్లోజ్ చేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దాంట్లో ఎన్నంత నూనె అంతా పైకి వచ్చేదాకా, పై తేలారేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. మా ఎర్రగడ్డ పేస్ట్ ఆనియన్ పేస్ట్ అన్నీ కలిపి. ఇప్పుడు ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసానండి.
టేస్ట్ అనేది బాగుంటుందండి. ధనియాల పొడి కొంచెం జీలకర్ర పొడి వేసిన దానివల్ల ఇవన్నీ బాగా ఆయిల్లో మిక్స్ చేసుకోండి. బాగా ఆయిల్లోనే కుక్ అవ్వాలి, మీడియం ఫ్లేమ్లోనే ఆ పేస్ట్ అనేది పచ్చి స్మెల్ అనేది రాకుండా కుక్ చేసుకొని మీ కర్రీ క్వాలిటీని బట్టి మీ టేస్ట్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. నేను ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కారం యాడ్ చేసుకున్నాను. మా కారం చాలా కారంగా ఉంటుందండి, అందుకని ఇదంతా బాగా ఆయిల్లో మిక్స్ చేసుకోండి. ఆయిల్లో బాగా కుక్ అయ్యి ఆ పచ్చి స్మెల్ అనేది పోయేదాకా మనం మూత పెట్టుకొని తీసుకుంటా కొంచెం మిడిమిడిలో కలుపుకుంటా కుక్ చేసుకున్నాం అంటే కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. నాకు ఆల్మోస్ట్ మసాలా అంతా కుక్ అయిపోయిందండి, ఆయిల్ అంతా బాగా ఇదైపోయింది. చూసారుగా నేను వేసినప్పుడు కొంచెం ఎక్కువ క్వాలిటీ ఉంది, ఆయిల్లో కుక్ అయిన దానివల్ల కా క్వాలిటీ అనేది తగ్గింది కదా. ఇప్పుడు నేను ఒక చిన్న చింతపండు, నిమ్మకాయ చింతపండు నానబెట్టుకుని రసం తీసి పెట్టుకున్నానండి, దాన్ని దీంట్లో యాడ్ చేసుకున్నాను. నిమ్మకాయ చింతపండు సరిపోతుందండి, మేము నలుగురికి చేసుకున్నాం కాబట్టి అది యాడ్ చేసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఇది బాగా ఎసురు సారీ ఆ పులుసు బాగా కొత్త కొత్త ఉడికేటప్పుడు మనం ఎగ్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని నేను ఒక ఫైవ్ మినిట్స్ ఆ పులుసు అనేది బాగా ఉడకనిచ్చానండి. చూసారుగా, ఈ టైంలో మనం ఎగ్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. నిజంగా చాలా బాగుందండి కర్రీ టేస్ట్ అయితే. నేను పొడులు పొడులతో అన్నాను, ఈ ఈ ఆ పొడుల ముందు ఈ కూర వేస్ట్ అయిపోయింది, అంత బాగుందండి టేస్ట్ అనేది. కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. ఏంటమ్మా ఈ గుడ్లన్నీ బాగా ఉడకనియండి. పొడిలు ఈ కూర అన్నీ పెట్టుకొని ఉంటే బా సూపర్గా ఉందండి కర్రీ. ఇంతేనండి, ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని మన ఎగ్ మసాలా పులుసు గ్రేవీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. చాలా టేస్టీ ఎమ్మీ అయిన egg gravy pulusu ready. Thanks for watching friends. Bye. Love you all. మా బిట్టు.